idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. సినీ రంగంలో కాస్టింగ్ కౌచ్ అనేది చాలా పెద్ద ఎత్తున దుమారం రేపిన అంశం. అలాగే సినీ వ్యవస్థలోనే ఈ సిండికేట్ వ్యవస్థ ఉంటుందనేది అందరికీ తెలుసు. సినీ వ్యవస్థలోనే కాదు, బుల్లితెరలో కూడా, సీరియల్స్లోనూ, యాంకరింగ్ వ్యవస్థలో కూడా ఈ సిండికేట్ వ్యవస్థ దారుణంగా పెరిగిపోయింది. అవకాశాలు రాక చాలామంది రోడ్డును పడుతున్నారు. లేకపోతే ఇట్టే వచ్చి అట్టే వెళ్ళిపోతున్న యాంకర్లు కోకొల్లలుగా ఉన్నారు. ఇలా వచ్చి కొంత ఫేమ్ సంపాదించిన తర్వాత కనుమరుగైపోతున్న యాంకర్లు ఇప్పుడు కామెంట్స్ చేస్తున్నారు. ఆ కామెంట్స్లో భాగంగా ఉదయ్ భాను చేసిన ఇప్పుడు ఈ కామెంట్స్ వైరల్గా మారాయి. కొంతకాలం క్రితం ఎంతో బిజీ బిజీగా యాంకర్ అంటేనే ఉదయ్ భాను, ఉదయ్ భాను అంటేనే యాంకర్. ఒక షోకి యాంకరింగ్ చేయాలి అంటే ఉదయ్ భాను తప్ప ఇంకెవ్వరూ లేరు అనే పరిస్థితి. ఒక 20-15 ఇయర్స్ బ్యాక్ ఒక ఈవెంట్ కానీ, ఒక ప్రోగ్రామింగ్ కానీ, లేదా ఒక మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయినా, అది ఏ షో అయినా సరే ఉదయ్ భాను లేకుండా యాంకరింగ్ అనేది ఉండేది కాదు. లైవ్ షోస్ కానీ, అలాగే న్యూస్ ఛానల్స్లో కొన్ని ఈవెంట్స్ కానివ్వండి, అవుట్డోర్ ఈవెంట్స్ కానివ్వండి, ముఖ్యంగా లైవ్ ఈవెంట్ షోస్కి మాత్రం ఉదయ్ భాను చాలా ఫేమ్, మనందరికీ తెలిసిన పేరే. కానీ ఆ తర్వాత తర్వాత రాను రాను కనుమరుగైపోయింది. 5 ఏళ్ల క్రితం 2015 తర్వాత ఒక ఈవెంట్ సందర్భంలో చాలా భావోద్వేగానికి కూడా గురైంది. అవకాశాలు రాక యాంకరింగ్ ఫీల్డ్లో రాజకీయం ఎక్కువైపోయింది. అవకాశాల కోసం ఎదురు చూసి చూసి విసిగిపోయి యాంకరింగ్ ఫీల్డ్ను వదిలేశాను. అవకాశాలు వచ్చినా సరే చేస్తామో లేదో నమ్మకం లేదు. ఒక ఈవెంట్ ఒప్పుకున్న తర్వాత తెల్లవారేసరికి ఆ ఈవెంట్ మేనేజ్మెంటు నిర్ణయాలు మారిపోతున్నాయి. చేస్తాము అన్న ఈవెంట్స్ కాస్త చేతికొచ్చేదాకా కూడా చేజారిపోయే పరిస్థితి. ఒకవేళ ఈవెంట్లు నడిచినా అందులో నేను చేస్తానో లేదో కూడా నమ్మకం లేదు. వీటన్నిటికీ కారణం సిండికేట్ వ్యవస్థ. యాంకరింగ్ ఫీల్డ్లో కూడా సిండికేట్ వ్యవస్థ నడుస్తుంది ఇక్కడ అనే వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారం రేపాయి. తాజాగా సుహాస్ నటించినటువంటి ఓబామా అయ్యో రామా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి యాంకరింగ్గా ఉదయ్ భానుని సెలెక్ట్ చేశారు. ఈ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి విజయ్ కనక మేడల చేసినటువంటి వ్యాఖ్యలకు సమాధానం ఇస్తూ హాట్ కామెంట్స్ చేశారు ఉదయ్ భాను. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని మళ్ళా యాంకరింగ్లో చూస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఒకప్పుడు యాంకర్ అంటే ఉదయ్ భాను అనే పేరుని ప్రస్తావిస్తూ అప్పటి షోలను గుర్తు చేశారు విజయ్ కనక మేడల. దానికి సమాధానంగా ఉదయ్ భాను, దాన్నే ఉందిలేండి, అంత మాట ఎందుకు, ఈరోజు చేస్తాను, రేపు చేస్తానో లేదో తెలియదు, ఈరోజు ఈవెంట్ వచ్చింది కాబట్టి చేస్తున్నాను, రేపు వస్తుందో లేదో నమ్మకం లేదు, ఒకవేళ నన్ను సెలెక్ట్ చేసినా అందులో ఈవెంట్ స్టార్ట్ అయ్యే టయానికి నిర్ణయాలు మారిపోతున్నాయి, ఇక్కడ పెద్ద సిండికేట్ వ్యవస్థ నడుస్తుంది, దాని గురించి ఎందుకులేండి అంటూ కూడా స్టేజ్ మీద లైవ్లో అంత పెద్ద కామెంట్స్ చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సినీ ఇండస్ట్రీలోనే కాదు, బుల్లితెర మీద కూడా సిండికేట్ ఉంటుందా? యాంకరింగ్ ఫీల్డ్లో ముఖ్యంగా కూడా సిండికేట్ వ్యవస్థ నడుస్తుందా అంటే ఇప్పుడు ఉదయ్ భాను చేసిన వ్యాఖ్యలే నిజమని చెప్తున్నాయి. ఎంతోమంది యాంకర్స్ వచ్చి అలా వెళ్ళిపోవటానికి కారణం సిండికేట్ వ్యవస్థ. నిజంగా ఏ ఈవెంట్కి ఎవరు యాంకర్గా సెలెక్ట్ చేయాలనేది ఈ నిజంగానే ఈ సిండికేట్ చేతుల్లో ఉంటుందా అని అంటే మాత్రం నమ్మక తప్పని పరిస్థితి. ఉదయభాను లాంటి ఎంతో సీనియర్ యాంకర్సు ఇలా వచ్చి అలా వెళ్ళిపోవటానికి కారణం ఈ సిండికేట్ వ్యవస్థ. నిజంగా ఒకప్పుడు వన్ బై వన్ చూసుకుంటే దీనికి ముఖ్యంగా పేరు వినిపిస్తోంది. ఈ సిండికేట్ వ్యవస్థకి సంబంధించిన వ్యక్తిగా సుమా కూడా ఉంది అంటూ, అలాగే సుమాని సెలెక్ట్ చేయడం వెనకాల కూడా ఈ సిండికేట్ వ్యవస్థ చాలా ముఖ్య పాత్రే వహిస్తుంది అని పుకార్లు కూడా చక్కర్లు కొడుతున్నాయి. అందులో వాస్తవం ఎంత అనేది పక్కన పెడితే, సుమాని పైకి తీసుకురావడం కోసం కొంతమంది యాంకర్లను తొక్కేశారు అనేది కూడా ఇక్కడ వినిపిస్తున్నట్టు వార్త. ఇక్కడ ఉదయభాను చేసిన వ్యాఖ్యల్లో ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొంతమందిని పైకి తీసుకురావడం కోసం మాలాంటి వాళ్ళకి అవకాశాలు ఇవ్వటం మానేశారు, మాలాంటి వాళ్ళని తొక్కేశారు. అలాగే ఒక సిండికేట్ వ్యవస్థ నడుస్తుంది. ఆ వ్యవస్థ చెప్పిన దాని ప్రకారం ముఖ్యంగా సిండికేట్ వ్యవస్థ అంటే మనం పుష్ప 2 సినిమాలో చూసినట్లయితే ఆ గంధపు చెక్కలను అమ్మటం కోసం ఒక గ్రూప్గా ఏర్పడి ఒక టీం చెప్పినటువంటి రేట్కి లేకపోతే ఆ టీం చెప్పిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారనమాట. ఎవరిని సెలెక్ట్ చేయాలి, ఎవరికి అమ్మాలి, ఎవరిని లీడర్లుగా పెట్టాలి అనేది ఎగ్జాంపుల్గా చెప్పాను, సింపుల్గా అర్థం అవడం కోసం. కంపెనీస్లోనూ పెద్ద పెద్ద ఆర్గనైజేషన్లోనూ కొంతమంది వ్యక్తులు గ్రూపులుగా ఏర్పడి ఒక సిండికేట్గా ఏర్పడి ఎవరు బోర్డ్ ఆఫ్ హెడ్గా ఉండాలి, ఎవరు లీడ్ చేయాలి, ఎవరి దగ్గరికి మనం ప్రొడ్యూస్ చేయాలి అనేది. ఎగ్జాంపుల్ సినీ ఇండస్ట్రీనే తీసుకుంటే కనుక ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, కొంతమంది బడా పెద్దవాళ్ళందరూ కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి ఈ సినిమాకి ఏ హీరోని తీసుకోవాలి, ఏ హీరోయిన్ని తీసుకోవాలి, అక్కడ కథతోనూ డైరెక్టర్తోనూ లేకపోతే ఆ డైరెక్టర్ ఆలోచనలతోనూ సంబంధం ఉండదు. సినిమా తీయాలి అనుకుంటే ఒక కథ విని సినిమా తీయాలని అనుకుంటే ఆ సిండికేట్ వ్యవస్థలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూర్చొని ఈ హీరోని సెలెక్ట్ చేయండి, ఈ హీరోయిన్ని సెలెక్ట్ చేయండి అని డిసైడ్ చేసేస్తారు. అంటే అవకాశాలు రావాలి అనుకున్న వాళ్ళకి కాకుండా వాళ్ళు నిర్ణయించిన వ్యక్తులకి మాత్రమే అవకాశాలు వస్తాయి. అదే పద్ధతి ఇక్కడ కొనసాగుతోంది. ఉదయభాను చెప్పిన దాని ప్రకారం యాంకరింగ్ ఫీల్డ్లో కూడా సిండికేట్ వ్యవస్థ ఉంది. ఆ సిండికేట్ వ్యవస్థలో కొంతమంది యాంకర్లకు మాత్రమే అవకాశాలు దక్కుతున్నారని ఇండైరెక్ట్గా సుమా మీద హాట్ కామెంట్స్ వేశాయి. ఇప్పుడు ఆ కామెంట్సే సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది, ముఖ్యంగా బుల్లితెర మీద. రీసెంట్గా కూడా అనసూయ, అలాగే రష్మి, ఆ తర్వాత జబర్దస్త్ షోలో ఎంతో ఫేమ్ సంపాదించుకొని పైకి వచ్చినటువంటి విష్ణుప్రియ కానివ్వండి, శ్రీముఖి కానివ్వండి, ఝాన్సీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా కొంతకాలంగా ఒక వెలుగు వెలిగినట్టే వెలిగి సడన్గా డౌన్ఫాల్ అయిపోయారు. ఇప్పుడు బుల్లితెర మీద ఏ ఈవెంట్స్లోనూ అవకాశాలు లేక ఓన్గా ఛానల్స్ పెట్టుకొని రీల్స్ పెట్టుకుంటూ ఓన్ కంటెంట్ క్రియేట్ చేసుకుంటున్నారు. ఎగ్జాంపుల్కి విష్ణుప్రియని తీసుకుంటే ఎంత ఫాస్ట్గా బుల్లితెరలో తన ప్రతిభతో ఎదిగిందో అంతే ఫాస్ట్గా కనుమరుగైపోయింది. సిండికేట్ వ్యవస్థే దానికి కారణం అంటున్నారు. అలాగే చాలామంది రీసెంట్గా వచ్చినటువంటి జబర్దస్త్ ఫేమ్ సౌమ్య రావు కూడా ఇక్కడ చాలా జరుగుతూ ఉంటాయి. మనకి నచ్చినట్టు వ్యవహరిస్తామంటే కుదరదు. ప్రొడక్షన్ హౌస్ చెప్పినట్లే నడుచుకోవాలి, లేదా ఈవెంట్ మేనేజ్మెంట్స్ డిసైడ్ చేసినట్లుగానే మనం వ్యవహరించాల్సి ఉంటుంది. ఇలాగే కొంతకాలం క్రితం అనసూయ కూడా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ చెప్పినట్లు వినకపోవటం వల్లే తనకు అవకాశాలు తగ్గాయని, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్స్ చెప్పినట్టు నడుచుకోకపోతే అవకాశాలు రావని బహిరంగానే ఆర్ట్ కామెంట్స్ చేశారు. కానీ ఆ తర్వాత తను సైలెంట్ అయిపోయి అవకాశాలు రాకపోవడంతో చివరికి గతి లేక ప్రొడక్షన్ హౌస్ అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్స్ ఏ విధంగా చెప్తున్నాయో ఎక్స్పోజింగ్లో తన వంతుగా తను చెప్పి మళ్ళీ డబ్బు సంపాదించే ప్రయాణంలో మొదలుపెట్టారు. ఆ తర్వాత చిన్న చిన్న సైడ్ క్యారెక్టర్స్లు ఆ సినిమాలో ఈ సినిమాలో క్యారెక్టర్స్ వేసుకుంటూ ఇంకా ఇలాగే ఉంటే తప్ప ఇక్కడ మనం రాణించలేము అన్న పరిస్థితికి వచ్చేసింది. తాజాగా వాళ్ళందరూ బహిర్గతంగా బయటకు వచ్చి చెప్పనప్పటికీ కూడా ఇప్పుడు ఉదయభాను ఈ వ్యాఖ్యలు చేయడంతో అందరికీ కూడా ఎస్, యాంకర్ ఫీల్డ్లో కూడా ఒక సిండికేట్ వ్యవస్థ నడుస్తోంది, కొంతమందిని పైకి తీసుకురావడం కోసం కొంతమందిని తొక్కేస్తున్నారు అన్న ఊహాగానాలకు ఈ మాటలు బలపడ్డాయి అన్న ఊహాగానాలు ఇప్పటి వరకు నడిచాయి. కాకపోతే ఉదయభాను చేసిన ఈ వ్యాఖ్యలతో ఇప్పుడు అది నిజమని తేలిపోయింది. సుమాని పైకి తీసుకురావడం కోసం సినీ వర్గంలో ఉన్నటువంటి కొంతమంది ప్రొడక్షన్ హౌస్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఈవెంట్ మేనేజ్మెంట్స్ కానివ్వండి, సుమా లాంటి వ్యక్తులను మాత్రమే ఎంకరేజ్ చేస్తూ ఏ ఈవెంట్ అయినా సరే వాళ్ళంటి వాళ్ళకే వెళ్ళేలాగా చూస్తున్నారు. దానికి కారణం కూడా ఉంది. సుమా ఇప్పుడు ఒక ఈవెంట్కి తీసుకునే మినిమం ఛార్జ్ 3 lakhs వరకు ఉంటుంది. ఇలాగే మిగతా వారి కనుక ఇటువంటి అవకాశాలు ఇచ్చినట్లయితే వాళ్ళకి ఇచ్చే రెమ్యునరేషన్ చాలా తక్కువగా ఉంటుంది. దీనికి కారణం కూడా ఉంది. సుమా లాంటి వ్యక్తులకి ఈవెంట్ కనుక అప్రూవ్ చేసినట్లయితే తనకి వచ్చే రెమ్యునరేషన్లో పర్సంటేజెస్ కూడా ఆ ఈవెంట్ మేనేజ్మెంట్స్కో ప్రొడక్షన్ హౌస్కో వెళ్తూ ఉంటాయి. కానీ తక్కువ బడ్జెట్ యాంకరింగ్ చేసే వాళ్ళని సెలెక్ట్ చేసినట్లయితే వాళ్ళకు వచ్చేదే 20,000 30,000 మహా అయితే ఒక 50,000 వస్తాయి. దాంట్లో ఈవెంట్ ప్రొడక్షన్ మేనేజ్మెంట్కి వచ్చే కమిషన్ ఎంత ఉంటుంది? సో కాబట్టి హై పెయిడ్ రెమ్యునరేషన్ యాంకర్స్ని మాత్రమే వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ ఎంకరేజ్ చేస్తూ చిన్న స్థాయి యాంకర్స్ని తొక్కేస్తున్నారు, అలాగే రానివ్వకుండా చేస్తున్నారు. దీనికి కారణం కూడా యాంకర్లకి యాంకర్లే శత్రువు. అలాగే తొక్కేస్తున్నారని తెలిసి కూడా ఎంకరేజ్ చేయకుండా సైలెంట్గా ఉండడం కూడా మిస్టేక్కే. ఇప్పుడు ఉదయ్ భాను ఆ వ్యాఖ్యల్ని బహిర్గతం చేస్తుండటంతో పెద్ద చర్చ నడుస్తుంది. సో సినీ ఇండస్ట్రీలోనే కాదు, అలాగే కాస్టింగ్ కౌచ్ ఎంత భయంకరంగా ఉందో యాంకరింగ్ ఫీల్డ్లో కూడా ఈ సిండికేట్ వ్యవస్థ అంత భయంకరంగా నడుస్తుంది అన్న ఉదయ్ భాను కామెంట్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.